అనగనగా ఒక ఊర్లో సరోజ అనే ఒక పేద తల్లి ఉండేది. ఆమెకు ఒక్కగానొక్క కూతురు జలజ. జలజ చదువు మొత్తం అయిపోయి పెళ్ళిడికి వచ్చింది. ఒకరోజు, అమ్మా, ఈ రోజు నా పుట్టినరోజు. అమ్మ, నాకు నీ చేతులతో ఒక మంచి సమోసా చేసి పెట్టమ్మా అని అడిగింది. అయ్యో నా బంగారు తల్లి, నేను పనికి వెళ్ళాలిగా అమ్మా, నేను రాత్రి ఇంటికి వచ్చాక చేసి పెడతా అని చెప్పింది తల్లి. ఏంటమ్మా నువ్వు, నేను ఎప్పుడో కానీ అడగను కదా. సాయంత్రం నువ్వు వచ్చేదే అలసిపోయి వస్తావు, ఇంకెప్పుడు చేస్తావు నాకు అని అలిగి బయటికి వెళ్ళిపోయింది జలజ. జలజ అలా బయటికి వెళ్ళిపోవడం చూసిన తల్లి బాధతో ఇలా అనుకుంటుంది, అయ్యో, అయినా ఈరోజు నా కూతురు పుట్టినరోజు కదా, చాలా రోజుల తర్వాత నా చేతులతో సమోసా చేసి పెట్టమని అడిగింది తను. ఎంత ఆలస్యమైనా పర్లేదు, తనకి నా చేతులతో సమోసా చేసి పెట్టి నేను పోతా అనుకుని కూతురి కోసం సమోసా చేసి జలజని లోపలికి పిలిచి తినిపించి తాను పనికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక ఆ యజమానురాలు సరోజని ఇలా అనింది. ఏంటి సరోజా, ఈరోజు ఇంత లేట్ అయింది? అమ్మగారు, ఈరోజు నా కూతురు పుట్టినరోజు, తన కోసం సమోసా చేసి వచ్చాను అయ్యగారు, అందుకే ఇంత లేట్ అయింది. ఇంకోసారి తప్పు జరగకుండా చూసుకుంటానయ్యా.
అవునా, నాకు తెలుసు సరోజా, నువ్వు ఇంకోసారి తప్పు చేయవని. ఎందుకంటే ఇక నిన్ను ఇక్కడి నుంచి పనిలోంచి తీసేశానుగా అని అన్నాడు వెటకారంగా.
అయ్యో అయ్యా, మీరలా చేయడం మంచిది కాదు. నేను ఎంత దీనస్థితిలో ఉన్నానో మీకు తెలుసు కదా. ఈ టైంలో నన్ను పనిలోంచి తీసేయకండి అంటూ బ్రతిమలాడుకుంది.
ఇంక నువ్వు చెప్పినా నేను వినను. వెళ్ళి నీ బుద్ధి పుట్టిన చోట చెప్పుకో.
కోపంగా అలా అని లోపలికి వెళ్ళిపోయాడు యజమాని. సరోజ అలాగే బాధతో ఇంటికి వెళ్ళింది. అప్పుడు జలజ తన తల్లితో ఇలా అంటుంది. అమ్మా, పొద్దున్న నువ్వు చేసిన సమోసా భలే రుచిగా ఉందమ్మా. ఇప్పుడు ఓపిక తెచ్చుకొని నా కోసం ఇంకోటి చెయ్యమ్మా అని అనింది. జలజ ఎంత మాట్లాడినా సరోజ ఏమీ పట్టించుకోకుండా అలాగే నిలబడింది. ఏంటమ్మా, ఏమైంది, ఎందుకలా ఉన్నావు? పొద్దున కాస్తంత లేట్ అయిందని నన్ను పనిలోంచి తీసేశారు తల్లి. ఇప్పుడేం చేయాలో అర్థం కావట్లేదు. నీకు చూస్తే పెళ్లి వయసు వచ్చింది అని దిగులుగా జలజ వైపు చూసింది. అప్పుడు జలజ ఒక నిర్ణయానికి వచ్చి తల్లితో ఇలా అనింది. అమ్మా, నువ్వేం భయపడకు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. మనం ఇప్పటి నుంచి అలాగే చేద్దాం. ఏంటి తల్లి ఆ ఉపాయం? మనం ఒక సమోసా వ్యాపారం పెట్టుకుందాం. ఆ మాట విని సరోజ షాక్ అయింది. ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు? మనం సమోసా బండి పెట్టుకోవడం ఏంటి?
అవునమ్మా, సమోసా నువ్వెంత బాగా చేస్తావో నీకు తెలియదు. నీ చేతి రుచి చూసినా నాకు తెలుసు. ఇంకా నువ్వేం మాట్లాడకు, మనం సమోసా బండి పెడుతున్నాం అంతే. అలా బలవంతంగా సరోజతో జలజ సమోసా బండి పెట్టించింది. సరోజ కూతురు మాట విని బండి పెట్టింది. కానీ సరోజ అనుకున్నంతగా ఆ సమోసా బండి చాలా ఫేమస్ అయింది. ఆఖరికి తనని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన యజమాని తన సమోసా కోసం లైన్లో నిలబడే స్టేజ్కి సరోజ, జలజ ఎదిగారు.